హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu tasty foods and blogs. అందరు ఎలా ఉన్నారండి? నేను ఇవాళ చేయబోయే రెసిపీ వచ్చేసి నేను ఒట్టి చేపలతో పులుసు అనేది చేసి చూపెడతానండి. ముందుగా కొన్ని అయితే ఒట్టి చేపలు తీసుకున్నానండి. వాటి తలలైతే ముందుగా తీసేసుకుంటున్నాను. నేను చూపించే విధానంలో చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. చూశారు కదా, తల పార్ట్స్ అయితే నేను అలా తీసి తుంచేసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఫస్ట్గానైతే వట్టి చేపలను అయితే వేయించుకోవాలండి మంచిగా. ఇలా వేయించుకోవటం వల్ల నీచు వాసన అనేది రాదండి మనకు వచ్చేసి. చాలా జాగ్రత్తగా మాడిపోకోకుండా, పచ్చిగా లేకోకుండా, బాగా మాడకోకుండా చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. నేనైతే స్టవ్ మీద అయితే బాండీ పెట్టుకొని ఒక అరవై గ్రాముల వరకు అయితే ఆయిల్ పోసుకున్నానండి. ఓ రెండు ఇలాచి, ఓ మూడు లవంగాలు, చెక్క వేసుకున్నానండి. ఓ పెద్దపాటి ఉల్లి ఉల్లిపాయలు అయితే ఒక మూడు కట్ చేసుకున్నాను. ఓ నాలుగు పచ్చిమిర్చి వేసుకొని లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు, లైట్ గోల్డ్ బ్రౌన్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఒక స్పూన్ వరకు అయితే అల్లం కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. వేగిన తర్వాత నేనైతే కొద్దిగా స్టవ్ వేరే స్టవ్ మీద కొద్దిగా వాటర్ పెట్టానండి. వేడి వాటర్ కొద్దిగా వేడైతే సరిపోతుంది. వేడి వాటర్లో ఒట్టి చేపల్ని వేయించిన తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే దానికి వాటర్లో తిరుగుతుంది కాబట్టి ఎండిపోయిన చేపలు మట్టి ఉంటుందండి. అలా కడుక్కోవటం వల్ల మనకి మట్టి అనేది వదిలిపోతుంది. చూశారు కదండి ఉల్లిపాయలు ఎంత బాగా వేగిపోయాయో. అలా వేగిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే నేను మెంతిపొడి వేసుకున్నానండి. మెంతిపొడి వేయటం వల్ల కూడా పులుసు అనేది మనం చేస్తాం కదండి, పులుసు గ్రేవీలో వచ్చేసి పులుసు కూరలలో చాలా బాగుంటుందండి మెంతిపొడి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకొని మంచిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత వట్టి చేపలను కూడా వేసుకొని నూనెలో అండి మంచిగా మంట ఫ్లేమ్ అనేది బాగా తక్కువ పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. ఒకవేళ మంట మనం కొద్దిగా ఎక్కువ మీడియంలో పెట్టుకున్నా కూడా అక్కడక్కడే వండుకుంటూ ఉంటూ మంచిగా ఆయిల్లో వట్టి చేపలు వచ్చేసి మంచిగా వేగాలండి. నేనైతే గ్రేవీ కొరకైతే ఒక టూ స్పూన్స్ వరకు అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక చిన్నపాటి రెండు టొమాటోస్, ఒక గ్యా ఉల్లిపాయ అండి, ఒక పచ్చిమిర్చి వేసుకొని అయితే నేను మంచిగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. ఒట్టి చేపలు అయితే బాగా వేగిపోయాయండి. ఒక ఫోర్ స్పూన్స్ వరకు అయితే నేను కారపొడి వేసుకున్నాను. వన్ స్పూన్ వరకు అయితే నేను సాల్ట్ వేసుకున్నానండి. వేసుకొని కొద్దిగా కలుపుకొని మీకు ఇంతకుముందు చూపించాను కదండి చింతపండు కూడా, చింతపండును కూడా నేను ముందుగానే గుజ్జు అయితే తీసుకున్నానండి.
మొత్తం వచ్చేసి ఒక చింతపండులో ఫస్ట్ వచ్చేసి ఒక పావు లీటర్ వాటర్, తర్వాత వచ్చేసి పావు లీటర్ వాటర్ అండి. మొత్తం వచ్చేసి హాఫ్ లీటర్ వాటర్ అయితే నేను వేసుకున్నాను. ఎందుకంటే చింతపండు అనేది మనకు పుల్లగా ఉంటుంది కదండి. నేనేం మొత్తం అయితే చింతపండులో హాఫ్ లీటర్ అయితే వాటర్ వేసుకున్నానండి. వేసుకొని కొద్దిగా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే మరగబెట్టుకోవాలండి. మరిగిన తర్వాత టొమాటో ఆనియన్స్ ఉంటాయి కదండి, నూనెలో వేయించుకున్న పేస్ట్ అయితే వేసుకున్నాను. చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి. ఇది రెండు రోజుల వరకు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఏ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇది రాగి సంకట్లోకి కానివ్వండి, రైస్లోకి కానివ్వండి, చాలా బాగుంటుందండి. కొద్దిగా మసిలిన తర్వాత ఒక స్పూన్ వరకు అయితే నేను మసాలా పొడి, ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే ధనియాల పొడి, కొద్దిగా వేయించుకున్న జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేసి వేయించుకున్నానండి. వేయించుకున్న తర్వాత కొన్ని ధనియాలండి, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాలు తీసుకొని కొబ్బరి అండి, కొబ్బరి కూడా కొబ్బరి వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని లాస్ట్లో వేయండి అండి. వెల్లుల్లిపాయలు నాకు ఒక రెండే ఉన్నాయండి, ఒక ఐదారు వరకు వేసుకోండి. పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి, ధనియాలు హాఫ్ స్పూను, వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకొని వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి వట్టి చేపల పులుసు. తర్వాత కొత్తిమీర వేసుకొని ఈ కచ్చా పచ్చాగా దంచిన ధనియాలు, పచ్చి కొబ్బరి వేయించుకోవాలండి వెల్లిపాయలతో చేసింది. చాలా అద్భుతంగా ఉంటుందండి టేస్ట్ వచ్చేసి, తప్పక ట్రై చేయండి. వీటిని అయితే నెత్తల్లో ఏమంటారని నేనైతే యూట్యూబ్ యూట్యూబ్లోనే వింటున్నానండి. అది నిజమేనా మరి? నే మేమైతే వట్టి చేపలు అంటామండి, ఎండు చేపలు వట్టి చేపలు అంటాము. ఫైనల్గా వట్టి చేపల పులుసు అనేది రెడీ అండి. ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ అనేది, మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ అనేది.